సేవ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వినాయక చవితి నాడు మట్టి విగ్రహాలను మాత్రమే వినియోగించాలని కోరుతూ నగరంలో శనివారం నాడు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుండి మార్కెట్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో మట్టి విగ్రహాలు ముద్దు, రసాయనాలతో తయారు చేసినవి వద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మట్టి విగ్రహాల వినియోగం వల్ల కలిగే లాభాలను కార్యదర్శి అక్షర్ మీడియాకు వివరించారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. మట్టి గణపతి ఆరోగ్య గణపతి, మట్టి గణపతి ఆరోగ్య గణపతి, మట్టి గణపతి ఆరోగ్య గణపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. మట్టి గణపతి ఆరోగ్య గణపతి, మట్టి గణపతి ఆరోగ్య గణపతి, మట్టి గణపతి ఆరోగ్య గణపతి, మట్టి గణపతి ఆరోగ్య గణపతి. మట్టి బొమ్మలే కావాలి.
గుంటూరు నగర ప్రజలందరికీ నమస్కారం అండి. సేవ స్వచ్ఛంద సంస్థ మరియు మన గ్రామం తరపున మేము గత పదహారు సంవత్సరాలుగా ఈ పర్యావరణ పరిరక్షణ సంబంధించి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే ముఖ్యంగా ఈ పర్యావరణ గణపతుల్ని కూడా మనం తయారు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాము. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గ్రామము, మన చెరువు, మన పంట పొలాలు ఆరోగ్యంగా ఉండాలంటే మట్టి గణపతి విగ్రహాలని మనం ప్రతిష్ఠించాలి. దీనివల్ల రకరకాల జీవరాశి అంతా కూడా మనకి ఇబ్బంది పడుతుంది. మనకు కూడా రోగాలు ప్రబలుతున్నాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల. దీంతో విపరీతమైనటువంటి నష్టం వాటిల్లుతుంది రైతులకు కూడా ఈ ర విష రసాయనాల వల్ల. వీటన్నిటిని మనం నిర్మూలించాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మన నీటి కొరత లేకుండా చూసుకోవాలి. ఎట్లాంటి కలుషితం కాని నీటిని మనం తిరిగి మళ్ళీ మన భవిష్యత్ తరాలకు అందించాలి. ఇట్లా జరగాలి అంటే దీనికి ముఖ్యమైనటువంటి ఒక మనకి ఒక సందర్భం ఏంటంటే మట్టి గణపతుల ఈ చతుర్థి. ఈ వినాయక చతుర్థి సందర్భంగా మనం కేవలం మట్టి విగ్రహాలను ప్రతిష్ఠిస్తే అటు మన సాంప్రదాయాల్ని కాపాడిన వాళ్ళం అవుతాము, అలాగే భవిష్యత్ తరాలకి కలుషితం కాని గాలి, కలుషితం కాని నీరు, కలుషితం కాని భూమి అందించిన వాళ్ళు అవుతాం. ఈరోజు గుంటూరులో అనిల్ అలాగే చాలామంది మన యువత అంతా కూడా కలిసి, వారి యొక్క స్నేహితులందరూ కలిసి గుంటూరులో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము తెలియజేస్తూ తెలియజేయదలుచుకున్నటువంటి అంశాలు ముఖ్యంగా ఏంటంటే పర్యావరణానికి ఏ మాత్రం కూడా మనం హాని కలిగించకుండా ఈ గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవాలని కోరుతూ మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.